Vijayawada Utsav గాంధీ జయంతిని పురస్కరించుకుని విజయవాడ నగరంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో Swachhathan మారథాన్ రన్ నిర్వహించారు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి marathon M P Chinni, hero Sharwanand, M L A Gadde Rammohan, Swachhandhra corporation chairman Pattabhi తదితరులు పాల్గొని ప్రారంభించారు. మారథాన్లో పదమూడు రాష్ట్రాలకు చెందిన అథ్లెట్స్ పాల్గొన్నారు. మారథాన్లో పదివేలకు మందికి పైగా అథ్లెట్స్ పాల్గొన్నారు. పోటీలను ఇరవై ఒక్క కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు చొప్పున ఇలా మూడు విభాగాలుగా నిర్వహించారు. ఇరవై ఒక్క కిలోమీటర్ల మారథాన్ విజేతకు పదిహేను లక్షల ప్రైజ్ మనీ అందజేశారు. దసరా సెలవులు కావటంతో ఈవెంట్లో విద్యార్థులు, యువత, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ దసరా శుభాకాంక్షలు. మనం విజయవాడ ఉత్సవంలో భాగంగా ఇవాళ స్వచ్ఛ మారథాన్ దేశం మొత్తం నుంచి క్రీడాకారులు వచ్చి స్వచ్ఛ మారథాన్లో పాల్గొనటం, అందులో ముఖ్యంగా ఫైవ్ కే రన్లో విజయవాడ నగర ప్రజలందరూ పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. ఇవాళ సుమారు twenty one K, ten K, five K ఇటువంటి వివిధ కార్యక్రమాలు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఆ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి గారికి విజయవాడ నగర ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఇది ఇటువంటి కార్యక్రమాలు మనం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా చూసాం. అమరావతి రన్నర్స్ ఆధ్వర్యంలో జరిగినాయి. మళ్ళీ ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే Vijayawada Utsav కానీ, స్వచ్ఛ మారథాన్లు కానీ ఇటువంటి అన్ని కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అంతేకాకుండా మోడీ గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. తప్పకుండా ఇవాళ చూసాం విజయవాడ నగర ప్రజల్లో ఉన్న ఉత్సాహం. మనందరం కూడా గత పది రోజుల నుంచి విజయవాడ ఉత్సవం ఏ విధంగా భారీగా పాల్గొన్నారో, పదకొండో రోజు స్వచ్ఛ మారథాన్తో ప్రారంభమైన ఈ కార్యక్రమం సాయంత్రం ఐదు గంటలకి గౌరవ ముఖ్యమంత్రి గారు టిప్సీ టాప్సీ ఎదురుగా ఉన్న డి అడ్రస్ మాల్లో స్టేజ్ మీద ఉంటారు. ఒక అందరూ కూడా విజయవాడ ప్రజలందరూ కూడా భారీగా పాల్గొని మనం ఇవాళ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కే సమయం ఆసన్నమైంది. మూడు వేల మంది దసరా కళాకారులతో, దసరా వేషగాళ్లతో అమ్మవారిని ఊరేగించడం జరుగుతుంది. ఇది మైసూరు ఉత్సవాలను తలపించే విధంగా ఈ ఊరేగింపు ఉండబోతుంది. ఇవాళ విజయవాడ నగరం ఇంటర్నేషనల్ వేదికల మీద నుంచోబోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. అందరూ కూడా స్వచ్ఛ మారథాన్లో ఇవాళ బందర్ రోడ్డు బ్లాక్ చేస్తున్నాం. రోడ్డుకు ఒకవైపు మనం కార్నివాల్ ఉంటే రెండో వైపు ప్రజలు ఉంటారు. ప్రజలందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని భారీ విజయం భారీగా విజయం సమకూర్చి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కే విధంగా ఉండాలని కోరుకున్నాను.
గాంధీ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛతా దివస్ని మనందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనులో ప్రారంభించినటువంటి స్వచ్ఛ భారత్ అభియాన్ దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా స్వచ్ఛత పెంపొందించడానికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమాన్ని సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనే ముందుండి నడిపిస్తున్నారు. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర కోసం కేటాయించి మరి ప్రజలలో స్వచ్ఛత విషయంగా ఒక చైతన్యం తీసుకురావడానికి ఆయనే స్వయంగా ఎంతో కృషి చేస్తున్నటువంటి ఈ సందర్భంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపున మరి స్వచ్ఛ దివస్ రోజున స్వచ్ఛతాన్ అనేటటువంటి ఒక మ్యారథాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి సలహా సూచనల మేరకు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దిశానిర్దేశంలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించాం. దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది వేల మంది రన్నర్స్ దేశంలో ఉన్నటువంటి పన్నెండు పదమూడు రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనటం అనేది నిజంగా చాలా గర్వకారణం.
మేము అమరావతి రన్నర్స్ నుంచి ఆ, ఈ రన్ కండక్ట్ చేస్తున్నాము. ఆ, స్వచ్ఛతాన్ అనేది ఇప్పుడు మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళ ఆధ్వర్యంతో స్వచ్ఛతాన్ అని రన్ కండక్ట్ చేశారు ఇవాళ. ఇదేంటంటే ప్రజల్లో ఆ, మన క్లెన్లీనెస్ గురించి ప్లస్ ఫిట్నెస్ గురించి అవగాహన పెంచడం కోసం అని చెప్పి ఆ, ఇలాంటి రన్, ఈ రన్ ప్రతి ఇయర్ కూడా ఆ, గాంధీ జయంతి రోజు అంటే అక్టోబర్ సెకండ్న ప్రతి ఇయర్ కండక్ట్ చేస్తారు ఈ మ్యారథాన్. సో చాలా ప్రెస్టీజియస్ ఈవెంట్గా కండక్ట్ చేశారండి గవర్నమెంట్ వాళ్ళు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రన్లో ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం అండి.